పంచాయతీలకి కనెక్ట్ అయ్యే రోడ్ని ముందస్తుగా మంజూరు చేశాం. ఇవన్నీ కాకుండా ప్రత్యేకంగా కేంద్ర పథకాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఈ జన్మన్ పథకం కింద, అలాగే ప్రత్యేకంగా కొన్ని ట్రైబ్స్కి, వల్నరబుల్ ట్రై ట్రైబ్స్కి అందేలాగా కొన్ని పథకాలు ఉన్నాయి. వాటన్నిటిని సద్వినియోగం చేసుకుని ముందు దీనికి కావాల్సిందల్లా నేను ఒకటే చెప్పాను, మనసున్న చోట మార్గం ఉంటుందని. అందుకని ఉన్న పథకాలన్నింటినీ ఏమన్నా అన్నింటినీ క్రోడీకరించుకొని ఒక ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజున మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి ఈ ఈ రోజు నిన్న నిన్న ప్రోగ్రామ్ ఒకటి, ఈ రోజు మటుకు
ఉదయ్ ఫోన్ కొంచెం వెనక తీయ ఉదయ్, ఫీల్లో వచ్చేస్తుంది.
ఇవి డెబ్బై రెండు గ్రామ గ్రామాలు కానీ డెబ్బై రెండు ఆవాసాలు కానీ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది జనాభా ఇక్కడ.
అది ఎవరిదా ఫోన్? అది నాది కాదు. ఎవరది లాగి బయటికి.
ఈ అనంతగిరి మండలం ములకోట గ్రామ పంచాయతీ గుమ్మంతి గ్రామం నుండి రాచకిల్లం గ్రామం మీదుగా రెడ్డిపాలెం గ్రామానికి పంచాయతీరాజ్ నిధులతో ఐదున్నర కిలోమీటర్ల మేరకు ఐదు ఐదు కోట్ల యాభై ఆరు లక్షల అంచనాతో తారు రోడ్డు నిర్మాణానికి ఈ రోజున పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా మేము పనులు చేయడానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం.
అన్న నీదే ఫోన్ అది?
అలాగే దీనివల్ల రెండు వందల నలభై తొమ్మిది మంది జనాభా దీనికి లబ్ధి పొందుతారు. మీరు ఊహించుకోండి, ఖర్చు పెట్టేదేమో ఐదున్నర కోట్లు, ఆరు దాదాపు ఆరు కోట్లు, కానీ జనాభా మటుకు రెండు వందలు. కానీ ఇది ఎన్డీఏ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి, కేంద్ర సర్కారు నడుపుతున్న ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మేము ఓట్ల కోసం చేయట్లేదు, మేము ప్రజల కోసం పనిచేయడానికి మా మేము ఎలాంటి ప్రభుత్వం చెప్పడానికి మేము దీన్ని తీసుకున్నాం. ఇది ఓట్లకి సంబంధం లేదు, ప్రజలు బాగుండాలి అన్న ఒక సదుద్దేశంతో మేము ఇక్కడ దాకా వచ్చాం. సో మీ అందరూ కూడా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాకి మీరు వచ్చి మీరు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్, డోలీ రహిత ప్రాంతంగా మీరు చిత్రించడానికి చూస్తున్నారు.
అవునండి,
ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు?
ముందస్తుగా ఇప్పుడు మీకు చూస్తే ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి వెళ్తే, ఒక్కొక్క ఆవాసానికి వెళ్తే అంటే ఇరవై మంది ఇరవై కుటుంబాలే ఉన్నాయి మీరు వెళ్తే. కానీ వాళ్ళ సమస్యలు, వాళ్ళ ప్రకృతిని కాపాడే పరిరక్షకులు వాళ్ళు వాళ్ళ వాళ్ళు కరెక్ట్గా కాపాడుకుంటే వాళ్ళ ప్రకృతిని కాపాడేస్తారు.
ఎల్సిడి చూసి.
సో అందుకనే మేము ఇందాక మాట్లాడుతుంది ఏంటంటే ఒక ఇరవై కుగ్రామ ఇరవై కుటుంబాలు ఉంటే ఒక చిన్నపాటి ఆవాసంలో అక్కడ కావాలంటే ఒక రెండు హోమ్ స్టే లాగా మీరు కానీ ఇవ్వగలిగితే మన టూరిజం భాగం కూడా తీసుకురావచ్చు దీనికి. దానివల్ల మీకు కూడా ఇరవై పంచాయతీ.